తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు నూతనంగా ఎన్నికైన బీఆర్ఎస్ పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా Aiza municipal chairman C M Suresh, B R S party senior నాయకులు కురువ పల్లయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన సందర్భంగా అయ్యప్ప స్వామి ఆలయం నుంచి తెలంగాణ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించి సర్కిల్ దగ్గర ఉన్న తెలంగాణ తెలుగు తల్లి విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు పాలు, బ్రెడ్, పళ్ళు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
Long live, long live, long live, long live. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
ఏమి వెనక రాకూడదు, ఇట్లా వెనకొస్తే అయిపోయాయి కదా.